ఆ దోణి ఎక్కి పాటలు పాడుకుంటా ఎంతో సంతోషంగా వెళ్తున్నారు. దాదాపు నడి సముద్రంలోకి వెళ్ళారు. నడు సముద్రంలోకి వెళ్ళిన తర్వాత ఏ చిత్రమో తెలియదు కానీ అప్పటికప్పుడే వాతావరణం మారిపోయింది. ఆ సముద్రం మీద పెను తుఫాన్లు వచ్చేసింది. కెరటాలు ఎగిసెగిసి పడుతున్నాయి. ఇక ఎక్కినటువంటి ఆ దోణి మునిగిపోయేటట్టుంది. అందరూ భయంతో అల్లాడిపోతా ఉన్నారు, భయంతో వేదన చెందుతున్నారు. ఎందుకంటే ఎందుకు భయం చెందుతున్నారు తెలుసా? వారిలో దేవుని యొక్క వాక్యం లేదు. వాక్యం లేనివాడు కలవరత పడతాడు, వాక్యము లేనివాడు కలవరత చెందుతాడు, వాక్యము లేనివాడు భయపడతాడు, వాక్యము లేనివాడు కృంగిపోతాడు. వింటున్నారా? ఆ దోణికి ఎప్పుడైతే ఆ సమస్య ఎదురైందో ఇక పాటలు ఆగిపోయినాయి. స్తోత్రం చెప్పండి గట్టిగా. పాటలు ఆగిపోయినాయండి. ఇక ఆత్మీయ కలిగిన గీతాలు ఆగిపోయినాయి. ఇక నోటెమిటి స్థుతి రావట్లా. ఇక ఏడవటం మొదలు పెట్టారు. అయ్యో ఎంత ప్రమాదం వచ్చేసింది, ఇక మనం ఈ ఈ సముద్రంలో మునిగి చనిపోతాం, ఇక మనకు ఒడ్డు లేదు, ఇక్కడే మనం చనిపోయి మన శవాలు తేల్తాయి, మనం శవాలు పోయి ఒడ్డు తీరాన్ని కొట్టకపోతాం అని అనుకుంటా అనుకుంటా అసలు వాళ్ళకు సంగతి మర్చిపోయారు. అసలు వాళ్ళెక్కిన దోణిలోనే యేసు ప్రభు ఉన్నాడన్న సంగతి మర్చిపోయారు.